ఎంతమందితో పోల్చుకుంటున్నారు? సోషల్ మీడియాలో వారి విజయాన్ని చూసి మీ లోపాలను ఎన్నిసార్లు లెక్కించుకున్నారు? పక్కవాడి ప్రయాణం వేరు, మీ లక్ష్యం వేరు, అలాగే మీ గమ్యం కూడా వేరు. ప్రతి మనిషి ఒక అద్భుతం. మీకు ఉన్న ప్రత్యేకమైన బలాలు, మీ అనుభవాలు ఇంకెవ్వరికీ ఉండవు. మీరు ఇతరులతో పోల్చుకున్న ప్రతిసారి మీ లోపల ఉన్న ఆ ప్రత్యేకమైన శక్తిని మీరు అణచివేస్తున్నారు. పోలికను ఇప్పుడే ఆపండి. పక్కవాడి పుస్తకం మొదటి పేజీని చూసి మీ పుస్తకంలో చివరి పేజీని అంచనా వేస్తే ఎలా? ఎందుకంటే మీ కథ ఇంకా ముగియలేదు. ప్రపంచానికి మీ నుంచి ఏం కావాలో దానిపై దృష్టి పెట్టండి. మీరు సాధించగలిగే వాటిని వేరే ఎవ్వరూ సాధించలేరు. మీ జీవితపు డ్రైవింగ్ సీట్ లో కూర్చోండి. మీ ప్రత్యేకతను గట్టిగా నమ్మండి. ఇతరుల విజయాన్ని చూసి అభినందించండి, కానీ వారిలా మారడానికి మాత్రం ప్రయత్నించకండి. మీ దారిలో మీరు విజయాన్ని సృష్టించండి. పోలిక వద్దు, ప్రత్యేకతే ముద్దు.